Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు అనేది కూడా పూర్తి చేయాలని ఈరోజే చివరి తేదీగా అయితే ప్రకటించడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అధికారికంగా అయితే నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు డబ్బులు పొందాలంటే మొదటగా అయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా అంటే భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఈ మూడు పనులు అనేది కూడా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాల్లో కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేయనట్లయితే ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా మరొకసారి వెరిఫై చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.